Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగ సోదరులు 4016 రూపాయల గురించి ఇప్పటికే ఎదురైతే చూస్తున్నారు. ఇంకా 6016 రూపాయల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ANU INFO YouTube channel అయితే, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు పాత పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఒంటరి మహిళలకి, వృద్ధులకి 4016 రూపాయల పైన మన ప్రభుత్వం అయితే అంగీకారం చేయడం జరిగిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతున్నారండి. ఇంకా వికలాంగుల సోదరులు కూడా 6016 రూపాయలు అయితే ఉన్నాయి కదా, వాటిపైన కూడా ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ నెల ఆఖరి నుంచి డబ్బులు అయితే వస్తాయని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వచ్చేస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? సో కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందంటే కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశం అయితే లేవండి ప్రెసెంట్ జనవరి వరకు. పాత వాళ్ళకి ఎవరైతే ఉన్నారో 3 లక్షల మంది దాకా వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కొక్క పథకాలు చేసుకుంటూ చేసుకుంటూ కాంగ్రెస్ అయితే వస్తుంది. కాబట్టి సో మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి నేను ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.